Step into Value Zone. Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. డిసెంబర్ నెల ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, సంతానం, ఆరోగ్యం, అలాగే వృత్తి ఉద్యోగాలలో ఎలా ఉండబోతుంది, ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, ఎటువంటి పరిహారాన్ని పాటించాలి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు జ్యోతిష్య రత్న రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుందో తెలియజేసే ముందుగా ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయో తెలియజేస్తారా?
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. ఈ నెల ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు ఎక్కడున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రవి ధనుసు రాశిలో ఉన్నారు. మనకి కుజుడు స్వస్థానమైన వృశ్చిక రాశిలో ఉన్నారు. మరియు రాహు వచ్చేసి మనకి మీనరాశిలో ఉన్నారు. అలాగే గురువు వచ్చేసి మనకి మేషరాశిలో ఉన్నారు. శని వచ్చేసి మనకి స్వస్థానమైన కుంభరాశిలో ఉన్నారు. అలాగే బుధుడు వచ్చి మనకి రవితో కలిసి ధనుసు రాశిలో ఉన్నారు. ఇక కేతు వచ్చేసి మనకి కన్యారాశిలో ఉన్నారు. ఇంకా శుక్రుడు వచ్చేసి మనకి స్వస్థానమైన తులారాశిలో ఉన్నారు.
గురుగారు, తులారాశి వారికి డిసెంబర్ మాసం ఏ రకంగా ఉండబోతుంది? ప్రత్యేకించి రాజకీయ నాయకులకి ఏ రకంగా ఉంది, వాళ్ళకి విజయ అవకాశాలు ఎలా ఉండబోతున్నాయి?
తులారాశి అనగానే మనకి చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు. ఈ రాశివారు మామూలుగానే విపరీతమైన ముక్కుసూటిగా ఉంటారు. తుల అంటే త్రాసు, బ్యాలెన్స్డ్గా ఉంటారు, చాలా పొదుపుగా ఉంటారు. అలాగే లగ్జరీస్ కూడా బాగా అనుభవిస్తారు, బాగా ఇష్టం కూడా. ఎందుకంటే తులారాశి అధిపతి శుక్రుడు అయ్యాడు కాబట్టి, శుక్రుడు లగ్జరీస్ కారకుడు కాబట్టి. మరియు ఇప్పుడు ప్రస్తుతం హార్డ్ వర్క్ సంబంధించిన గ్రహం వచ్చేసి అంటే మన రాశి అధిపతి శుక్రుడై రాశిలో ఉన్నాడు, చాలా బాగున్నాడు. అలాగే దైవబలం దైవానుగ్రహం సంబంధించిన గ్రహం అయిన గురువు సప్తమ స్థానంలో ఇంకా చాలా బాగున్నాడు. ఇంకా యోగకారకుడు, అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహం శని అయిన వాడు పంచమ స్థానంలో కుంభంలో స్వస్థానంలో ఉన్నాడు. కాబట్టి అదృష్టం పరిపూర్ణంగా ఉంది, అదృష్టం 100కు 100 ఉంది, హార్డ్ వర్క్ 100కు 100 ఉంది, దైవబలం దైవానుగ్రహం 80% ఉంది. కాబట్టి ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అని చెప్పుకోవచ్చు ఈ నెలలు. అలాగే శ్రమ, కాలం, ధనం వ్యర్థం కాకుండా ఉంటుంది. అవసరానికి డబ్బులు సమకూరుతాయి, రావాల్సిన బాకీలు వసూలు అవుతాయి, స్పెక్యులేషన్స్ కలిసి వస్తాయి, షూరిటీస్ పెట్టవచ్చును, మధ్యవర్తిత్వం వహించవచ్చు. అలాగే అవివాహితుల వివాహం, సంతానం లేని వారి సంతానం, నిరుద్యోగులకు ఉద్యోగం, ఉద్యోగస్తులకు promotions, name and fame, boss నుంచి మన్నన పొందుతారు. అలాగే ఫారెన్ టూరు, విజిట్స్, అసైన్మెంట్స్, లేదంటే ఫారెన్కి ఎవరైనా గట్టిగా ప్రయత్నిస్తే మటుకు ఇది సరైన సమయం అండి, మీరు తప్పకుండా వెళ్లేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక వ్యాపారస్తులకి పట్టిందల్లా బంగారం, కొత్త వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు, ఎక్స్పాన్షన్కి వెళ్ళొచ్చు, అప్పులు ఇవ్వచ్చు. అప్పులు ఏవైతే ఉన్నాయో పాత అవన్నీ కూడా తీరిపోతాయండి. అలాగే కొత్త అప్పులు చేయక్కర్లేదు, అప్పుల వాళ్ళ బెడద తప్పుతుంది, స్పెక్యులేషన్స్ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆరోగ్యం, ఆయుష్ చాలా బాగుంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలి. శని ఆరోగ్యం, ఆయుష్ కారకుడు.
ముఖ్యంగా. కాబట్టి అలాంటి శని స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి ఆరోగ్యానికి ఏ ఢోకా ఉండదండి. సో మీరు నిశ్చింతగా ఉండొచ్చు అని చెప్పుకోవాలి. ఈ స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన మొన్న లాస్ట్ మంత్ దాకా ఉందండి తులారాశి వారికి. అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోయి ఇప్పుడు చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. సో సప్తమ స్థానంలో ముఖ్యంగా గురువు ఉన్నారు కాబట్టి మామూలుగా జాతకరీత్యా సప్తమ స్థానంలో గురువు ఉంటే ఓల్డ్ ఏజ్ హోమ్ కానీ, టెంపుల్ కానీ, ఎన్జిఓ ఆర్గనైజేషన్ కానీ స్టార్ట్ చేయడం కానీ, లేదంటే దానికి సహాయ సహకారాలు కానీ తప్పకుండా చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుందండి. కానీ ప్రస్తుతం తులారాశి వారికి సప్తమ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి వారు కూడా ఓల్డ్ ఏజ్ హోమ్ కానీ, టెంపుల్ కానీ, ఎన్జిఓ ఆర్గనైజేషన్ కానీ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు స్టార్ట్ చేయొచ్చు, లేదంటే దానికి సహాయ సహకారాలు చేయొచ్చు. ఇది సరైన సమయాన్ని చెప్పుకోవాలి. అలాగే గురువుల్ని దర్శించుకుంటారు, తీర్థయాత్రలు చేస్తారు, దైవ దర్శనం చేసుకుంటారు, గురువు యొక్క బ్లెస్సింగ్స్ పొందుతారు. అలాగే సప్తమ స్థానం అంటే ముఖ్యంగా భార్యాభర్తల స్థానం, ఇమీడియట్ బాస్ స్థానం, అలాగే పార్ట్నర్షిప్ ఏదైతే ఉందో పార్ట్నర్ స్థానం. సో సప్తమ స్థానంలో గురువు చాలా బాగున్నాడు కాబట్టి భార్యాభర్తల మధ్యన అన్యోన్యత చాలా బాగుంటుంది. అలాగే ఇమీడియట్ బాస్తో చాలా బాగుంటుంది మన సత్సంబంధాలు. అలాగే పార్ట్నర్ అంటే బిజినెస్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారితో కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి వ్యాపారస్తులు కూడా పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు. ఈ నెల ఖచ్చితంగా కూడా మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఎందుకంటే శుక్రుడు రాశిలో ఉన్నాడు కాబట్టి శుభాన్ని చేకూరుస్తాడు కాబట్టి అందులో గురువు కూడా సప్తమ స్థానంలో చాలా బాగున్నాడు. ఇప్పుడు ఇది సరైన సమయం కూడా అండి. మీరు వెహికల్ కొనాలనుకున్నా ఇది సరైన సమయం, అలాగే గోల్డ్ కొనాలన్నా కూడా సరైన సమయం. సో ఖచ్చితంగా అప్పు కూడా పుడుతుందండి. అలాగే ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. మీకు ఎప్పటి నుంచో ఎవరైతే డబ్బులు ఇవ్వాలో ఇది సరైన సమయం అండి. ఇప్పుడు అడగండి, ఖచ్చితంగా మీ డబ్బులు మీకు వస్తాయనే చెప్పుకోవాలి. ఇంకా ఈ తులారాశి వారు మటు ఖచ్చితంగా ఈ 4 రాసులు చాలా బాగున్నాయండి ఈ సంవత్సర కాలంలో. అందులో ఇది రెండో రాశి అనుకోవచ్చు మనం. ఫస్ట్ మిథునం, సెకండ్ మనకి తులారాశి అత్యద్భుతంగా ఉందండి. కాబట్టి మీరు పట్టిందల్లా బంగారం అని చెప్పుకోవచ్చు. కొంచెం ఈ సమయం బాగున్నప్పుడే మనం ఇంకొంచెం హార్డ్ వర్క్ చేస్తే కనుక తప్పకుండా మన అనుకున్న పనులన్నీ తప్పకుండా నెరవేరుతాయని చెప్పుకోవాలి. ఈ తులారాశిలో పుట్టిన రాజకీయ నాయకులకి అత్యద్భుతంగా ఉందండి. ఎందుకంటే చెప్పుకున్నాం కదా, శని ముఖ్యంగా తులారాశి వారికి యోగకారకుడై, అదృష్టకారకుడై, లక్ ఫేవర్ చేసే గ్రహమై పంచమ స్థానంలో స్వస్థానంలో చాలా బాగున్నాడు. అలాగే గురువు మనకి సప్తమ స్థానంలో ఇంకా చాలా బాగున్నాడు. రాశ్యాధిపతి అయిన శుక్రుడు రాశిలోనే ఇంకా బాగున్నాడు. కుజుడు మనకి ద్వితీయ స్థానంలో స్వస్థానంలో చాలా బాగున్నాడు. కాబట్టి ఈ డిసెంబర్ 3ని మనకి ఎన్నికలు ఏవైతే వీరు పోటీ చేశారో తెలంగాణలో, ఆ రిజల్ట్స్ 3వ తారీఖు డిసెంబర్ 3 వస్తుంది. కాబట్టి ఈ డిసెంబర్ నెల మనం రాశి ఫలాలు చెప్పుకుంటాం. కాబట్టి తులారాశిలో ఎవరైతే జన్మించారో తెలంగాణలో పోటీ చేసిన వాళ్ళందరూ కూడా నెగ్గేందుకు అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయని చెప్పుకోవాలి. కాబట్టి రాజకీయ నాయకులు తులారాశిలో పుట్టిన వాళ్ళకి మటుకు ఖచ్చితంగా అదృష్టం వరిస్తుందని చెప్పాలి.
గురుగారు, తులారాశి వారికి మరి వివాహం కాని వారికి వివాహ యోగం అనేది ఉందా? వాళ్ళు వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారా?
వివాహం మటు ఖచ్చితంగా అవుతుందండి. ఎందుకంటే సప్తమ స్థానమే వివాహ స్థానం. అలాగే వివాహానికి కారకుడే గురువు అండి. అలాగే గురుబలం, దైవబలం, దైవానుగ్రహం సంబంధించిన గ్రహమే గురువు. అందులో సప్తమ స్థానంలో మన రాశి నుంచి తులారాశి నుంచి సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈ నెల కుదరడం కానీ ఎంగేజ్మెంట్ అవ్వడం కానీ ఖచ్చితంగా జరుగుతుందండి. అంటే వివాహం ఎందుకు కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఏదైనా సరే మానవ ప్రయత్నం చాలా ఇంపార్టెంట్ కాబట్టి గట్టిగా మీరు ప్రయత్నిస్తే మటుకు ఖచ్చితంగా ఈ నెలలో మీకు వివాహం అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఎటువంటి పరిహారాలని పాటించాలి తులారాశి వారు? ఏ దైవారాధన చేసుకుంటే వీళ్ళకి మంచి జరుగుతుంది?
శని పంచమ స్థానాధిపతి అయ్యాడు కాబట్టి, యోగకారకుడు కూడా వాడయ్యాడు కాబట్టి ఇంకొంచెం అదృష్టం పెంచుకోవడానికి, ఆల్రెడీ 90% అదృష్టం ఉందండి ప్రస్తుతం, ఇంకొక 10% అదృష్టం పెంచుకోవడానికి మనం ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిదండి. ప్రతిరోజు ఆంజనేయ స్వామి అష్టోత్తరం చదువుకుంటే మంచిది. అలాగే వీలైతే కనుక శనివారం రోజున మనం ఈ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. అలాగే ఆంజనేయ స్వామి అష్టోత్తరం ప్రతిరోజు చదివితే మంచిది. అలాగే ఈ వీలైతే కనుక ఈ ఆంజనేయ స్వామికి వడమాల కానివ్వండి, లేదంటే కనుక సింధూర పూజ కానివ్వండి, తమలపాకు పూజ కానీ ఏమైనా చేస్తే కూడా మీకు అదృష్టం ఇంకొంచెం ఇంకో 10% యాడ్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
గురుగారు, తులారాశి వారికి ఈ డిసెంబర్ మాసం ఏ రకంగా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలు పాటించాలనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.